హే గాయ్స్, ఇవాళ నేను మీ ముందుకు వచ్చేసాను ఒక మంచి క్రీమ్ గురించి, ఏదైతే మీ ట్యాన్ని అలాగే మీ డార్క్ స్పాట్స్ని పూర్తిగా రిమూవ్ చేస్తుందో. సో అలాంటి ఒక మంచి క్రీమ్ గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చెప్పే మంచి మంచి వీడియోస్ అన్ని మీ వరకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. So let's get it video. So ఈ క్రీమ్ పేరు వచ్చేసి ఎలైట్ గ్లో అనమాట. సో ఇది వచ్చేసి 180 రూపీస్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఇది అన్ని ఫార్మా షాప్స్లో అండ్ అమెజాన్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ క్రీమ్ వచ్చేసి మెయిన్గా మన స్కిన్ మీద ఉన్న ట్యాన్ని రిమూవ్ చేయడానికి, అలాగే కొంతమందికి డార్క్ ప్యాచెస్ ఉంటాయి అవి రిమూవ్ చేయడానికి, అలాగే మంగు మచ్చలు ఉంటాయి వాటిని రిమూవ్ చేయడానికి ఇది మనకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో దీనిలో ఉన్న మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గ్లూటథయోన్ అనమాట. సో గ్లూటథయోన్ గురించి మనందరికీ తెలిసింది. గ్లూటథయోన్ అనేది మన స్కిన్ బ్రైట్ కావడానికి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే విటమిన్ ఈ అండ్ సి అనమాట. సో వీటి వల్ల మన స్కిన్ ఏమవుతుందంటే చాలా గ్లోయింగ్గా ఉంటుంది, విటమిన్ సి వల్ల, విటమిన్ ఈ వల్ల. సో మన స్కిన్ అనేది చాలా గ్లోయింగ్గా ఉంటుంది. సో దీన్ని ఎలా యూజ్ చేయాలంటే మన ఫేస్ని నీట్గా వాష్ చేసేసుకొని ఆ తర్వాత మీరు ఏదైనా ఫేస్ సీరమ్స్ వాడాలనుకుంటే దాన్ని యూజ్ చేసిన తర్వాత ఈ క్రీమ్ని అయితే యూజ్ చేయాలి. దీన్ని బెస్ట్ రిజల్ట్ కోసం నైట్ టైం యూజ్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుందండి. నైట్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మన ఫేస్ మీద ఈ క్రీమ్ని అప్లై చేసుకొని నైట్ అంతా అలా వదిలేసి మార్నింగ్ లేవగానే ఫేస్ వాష్ చేసుకోవాలండి. డే టైంలో మనం బయటికి వెళ్ళేటప్పుడు తప్పకుండా సన్ స్క్రీన్ అనేది వాడాలి. అది కూడా SPF 30+ అయ్యి ఉండాలన్నమాట. సో ఎందుకంటే మీ స్కిన్ అనేది ట్యాన్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి సన్ స్క్రీన్ వాడాలి. మనం ఎండకి ఎక్స్పోజ్ అవుతూ ట్యాన్ అవ్వడం వల్ల ఎన్ని క్రీమ్లు యూజ్ చేసినా ఎటువంటి ఉపయోగం ఉండదండి. సో అందుకని ఈ క్రీమ్ని వాడేటప్పుడు, ఏ క్రీమ్ వాడేటప్పుడైనా తప్పకుండా సన్ స్క్రీన్ అనేది యూజ్ చేయాలన్నమాట. సో దీనివల్ల మెయిన్ యూజెస్ ఏంటంటే ఇది మన స్కిన్ మీద ఉన్న మచ్చల్ని అలాగే ట్యాన్ని, డార్క్ స్పాట్స్ని రిమూవ్ చేసేసి మన స్కిన్ అనేది ఈవెన్ టోన్లో ఉండటానికి బాగా యూజ్ అవుతుంది. ఈవెన్ టోన్లో గ్లోయింగ్గా ఉండటానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఈ క్రీమ్ని అట్లీస్ట్ మనం 3 మంత్స్ కంటిన్యూస్గా వాడాలండి. అప్పుడే మనకి బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఇది కంటిన్యూస్గా 3 మంత్స్ వాడిన తర్వాత ఒక్కసారి స్టాప్ చేయకుండా గ్రాడ్యువల్గా స్టాప్ చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్స్ అనేది ఉంటుందన్నమాట. సో దీనివల్ల అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. మీరు ఈ క్రీమ్ యూజ్ చేసే ముందు ఒకసారి మీ చెవి వెనకాల భాగంలో ఒకసారి ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఈ క్రీమ్ అనేది యూజ్ చేయండి. సో అది మీకు కొంతమందికి ఇచింగ్ సెన్సేషన్ ఉంటుంది, కొంతమందికి అలర్జీస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి ఇవి పడకపోవచ్చు. దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ అనేది ఒకసారి చెక్ చేసుకొని ఇవన్నీ మీకు పడతాయా లేదా అనేది మీరు చూసుకొని ఒకసారి వాడండి ఈ క్రీమ్ అనేది. అండ్ చాలామందికి వచ్చే డౌట్, ఈ క్రీమ్ అనేది పింపుల్స్కి యూజ్ అవుతుందా? ఇది పింపుల్స్కి పనిచేయదండి. ఇది ఫెయిర్నెస్ కోసం, అలాగే మంగు మచ్చలు రిమూవ్ చేయడం కోసం, ట్యాన్ రిమూవ్ చేయడం కోసం దీన్ని ఉపయోగిస్తారనమాట. ఇది పింపుల్స్కి ఏమాత్రం పనిచేయదు. అండ్ ఇంకా దీన్ని pregnant ladies, breast feeding mothers వాడకూడదండి ఈ క్రీమ్ని. ఇంకా చాలామంది ఈ క్రీమ్స్ యూజ్ చేసేటప్పుడు ఏ సన్ స్క్రీన్ వాడాలని అడుగుతున్నారు. నేను త్వరలోనే మీకు బెస్ట్ సన్ స్క్రీన్ అనేది ఏదనేది ఒక వీడియో చేసి పోస్ట్ చేస్తాను. సో తప్పకుండా వెయిట్ చేయండి. ఇందులో ఉన్న స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఇక్కడ ఇచ్చానండి, ఒకసారి చెక్ చేసుకొని మీరు యూజ్ చేయండి. సో అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.